హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకి అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఏదైతే మనకి రైతు భరోసా అలాగే రైతు బంధు పథకం కింద డబ్బులు అయితే రావాల్సిందో ఆ డబ్బుల పైన విడుదల చేయడం అయితే జరుగుతుంది. అలాగే కొంతమందికి అయితే డబ్బులు కూడా పడ్డాయి అంటున్నారు. సో మనమైతే ఈ రోజున పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. దాంతోపాటు మనకి ఎప్పుడో రావాల్సిన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి సో ఈ రోజున మీకు పిఎం కిసాన్ 2000, అలాగే రైతు బంధు 5000, రైతు భరోసా 7500, ఈ డబ్బులు మన ఖాతాలో రైతుల ఖాతాలో ఎప్పటి నుంచి పడతాయి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో మీకైతే చెప్తాను. కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆ ప్రాసెస్ తెలియకపోతే అది కూడా నేనైతే చెప్తాను. కాబట్టి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేయండి. అలాగే రైతు బంధు, రైతు రుణమాఫీ, దాంతోపాటు రైతు భరోసా ఏ అప్డేట్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దాదాపుగా జూన్ నెలలో రావాల్సిన డబ్బులు 7500 ఇప్పుడు సెప్టెంబర్ అయినా సరే ఇప్పుడు దాకైతే డబ్బులు అయితే రాలే విషయం మీకు అందరికి తెలిసిందే. సో దీనిపైన వచ్చేసి మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారిని ఎక్కడ కలిసినా రైతులైతే ఇదే విధంగా అడగడం అయితే జరుగుతుంది. సో ఏంటంటే ఆయన కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు రైతులకి. ఏదైతే మేము హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా వీళ్ళ పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాలు అయితే మేమైతే అమలు అయితే చేస్తాం. దాదాపుగా మేము ఏ 6 గ్యారంటీలు చెప్పామో దాంట్లో కొన్ని అయితే అమలు తీసుకొచ్చామని చెప్పడం అయితే జరిగింది. సో దీంట్లో భాగంగా రైతుల కోసం రైతు భరోసా డబ్బులు పెట్టుబడి సాయం కింద ప్రతిసారి మనకైతే గవర్నమెంట్ తరఫున వచ్చే డబ్బులు అయితే ఉన్నాయి కదా, ఆ డబ్బుల పైన కూడా అయితే క్లారిటీ అయితే ఇచ్చారు. ముందుగా మన తెలంగాణలో దాదాపుగా సన్నకారు రైతులు దాదాపుగా ఒక 80% ఉంటే దాదాపుగా, సో మిగతా వాళ్ళు అయితే కొంచెం 200 ఎకరాలు 300 ఎకరాలు అయితే ఉన్నారు కదా, వీళ్ళకి ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే రావడం లేదు. సో దాదాపుగా 52 లక్షల మందిలో దాదాపుగా 47 నుంచి 45 లక్షల మంది వరకు రైతు భరోసా డబ్బులు అయితే పొందుతారు ఈసారి మన తెలంగాణలో. వీళ్ళకే ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తారు. అది కూడా ఎప్పటి నుంచి ఇస్తారంటే చెప్తా. సో ముందుగా మన తెలంగాణలో ఏదైతే వర్షం కారణంగా రైతులైతే బాధపడుతున్నారో సో వాళ్ళకి, అలాగే ఎక్కడైతే వర్షాలు బాగా కురుస్తున్నాయి ఆ మీటింగ్లో వచ్చేసి మనకైతే మంత్రులు తిరగడం అయితే జరుగుతుంది. ఏదైతే మనకి ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ అవుతుందో దాంట్లో ప్రణాళిక ఆల్రెడీ అయితే సిద్ధమైతే చేసుకున్నారు కాబట్టి మాట్లాడుకున్న తర్వాత రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో దాదాపుగా చూసుకుంటే ఒక 2-3 రోజుల్లో ఈ మీటింగ్ అవుతుంది. సో మీటింగ్ అయిన వెంటనే రైతులకి రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది మన తెలంగాణలో. సో దాదాపుగా రిజిస్ట్రేషన్ కౌలు రైతులు ఎలా చేసుకోవాలి మీకు తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియకపోతే చెప్తా. సో మీ సేవ కానీ ఎక్కడైనా సరే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు దీన్ని. లేదంటే మీ మండల ఆఫీస్లో కౌలు రైతులకు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని వాళ్ళు అడిగితే వాళ్ళైతే చెప్తారు. వీళ్ళకి కూడా మనకైతే మన తెలంగాణలో రైతు భరోసా డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మనకి ఒక 2-3 రోజుల్లో అవి కూడా అయితే మన ఖాతాలో పడడం అయితే జరుగుతుందని చెప్పారు. సో దాన్ని కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అయితే చెప్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.